భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా నాకు ఈ అవకాశం కల్పించిన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, అలాగే మా జాతీయ సంఘటనా మంత్రి సంతోష్జీకి, అలాగే సహ సంఘటనా మంత్రి శివప్రకాష్జీకి, అలాగే భారతీయ జనతా పార్టీ నిన్నటి వరకు రాష్ట్రాన్ని నేతృత్వం వహిస్తున్న మన రాజమండ్రి ఎంపీ శ్రీమతి పురంధరేశ్వరి గారికి, అలాగే మొన్న మా రాష్ట్రాన్ని నడిపించిన శ్రీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారికి, అలాగే వేదిక మా అందరూ ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఎమ్మెల్సీకి అందరికీ కూడా ముందుగా నన్ను ఈ యొక్క బాధ్యతని ఇవ్వడానికి అందరూ కూడా ఏకగ్రీవంగా అందరూ కూడా ఒకే మాటతో ఆ విధంగా నన్ను ఈ పదవిపై కూర్చోబెట్టడం జరిగింది. వాళ్ళందరి యొక్క ఆలోచన, వాళ్ళందరి యొక్క శక్తి యుక్తి కూడగట్టుకొని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాష్ట్ర పార్టీని నేపథ్యం వహించి ముందుకు తీసుకెళ్తానని చెప్పి వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. వీళ్ళతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, ప్రతి కార్యకర్త తానే అధ్యక్షుడయ్యానా అని చెప్పి ఆలోచనతో అందరూ కూడా ముందుకు వెళ్తున్న తీరు, అందరూ కూడా అభిమానిస్తున్న తీరు, అందరూ ఆశీర్వదిస్తున్న తీరు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. తప్పనిసరిగా అందరి ఆలోచన, అందరి యొక్క సంకల్పం, అలాగే మా నాయకత్వం అందరినీ కలుపుకొని ముందుకెళ్తూ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందరినీ కలుపుకొని నిర్ణయం తీసుకుంటానని, అలాగే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక విశ్వాసాన్ని ప్రకటించారు. ఏదైతే కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి ఏదైతే ఈ రాష్ట్రంలో ఒక అరాచక పరిపాలన నడు నడుస్తుందో దానికి చరమగీతం పాడుతూ తొంభై నాలుగు శాతం మంది శాసన సభ్యుల్ని ఎన్నుకొని ప్రజల యొక్క విశ్వాసాన్ని వాళ్ళు చూరగొనటం జరిగింది. ఏ విశ్వాసం, ఏ నమ్మకం ప్రజలు ఈ యొక్క కూటమికి ఇచ్చారో దాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేసుకుంటాను. ఇవాళ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఈ యొక్క బాధ్యత ఏదుందో ఇది అత్యంత గౌరవంగా నేను భావిస్తున్నాను. తప్పనిసరిగా దాని గౌరవాన్ని మరింత రెట్టింపు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇవాళ ఉదయాన్నే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాలేసి అంబేద్కర్ గారు ఏ ఆశయాలతో అయితే బడుగు బలహీన వర్గాలతో పాటు యావత్ సమాజాన్ని అంతా ముందుకు నడిపించడానికి మనకి రాజ్యాంగానికి సంబంధించిన అనేక రక్షణ కల్పించారో, దాంతోపాటు అనేక మంది ఉన్నతికి ఏ మార్గాన్ని ఇవాళ అవలంబించారో తద్వారానే దేశవ్యాప్తంగా అనేక మంది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అవుతూ ముందుకెళ్తున్న అటువంటి అంబేద్కర్ గారికి నివాళులర్పించి, అలాగే మన విజయవాడకి ముద్దు బిడ్డగా ఈ ప్రాంతంలో పుట్టి మొత్తం మన యొక్క జెండా ఏదైతే తెలుగు జాతి జెండాని సగర్వంగా దేశవ్యాప్తంగా ఎగరేసిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఈ రాష్ట్రంలో ఏదైతే రాష్ట్ర విభజన జరిగిన సమయంలో ఈ రాష్ట్రానికి శాసన భాషగా తెలుగు ఉండాలని చెప్పి, శాసన భాషకి తెలుగు ఉండాలి అంటే తెలుగు నిఘంటు ఒకటి కావాలని చెప్పి ఒక పెద్ద ప్రబంధాన్ని ఆయన తీసుకురావడం జరిగింది. ఆ రోజు బూర్గుల రామకృష్ణ గారు విశ్వనాథ సత్యనారాయణ గారిని అధ్యక్షత వహించి ఒక మన ప్రాంతానికి, ఆంధ్ర ప్రాంతానికి రాజ్యాంగం లాంటి శాసనం ఏ విధంగా నడవాలి, దాంట్లో ఏ విధంగా ఉత్తర ప్రత్యుత్తరాలు ఉండాలి అని చెప్పి ఒక నిఘంటువు తయారు చేశారు. సుమారు రెండు సంవత్సరాలు కష్టపడి ఆ నిఘంటు సుమారు పద్నాలుగు వందల పేజీలు ఆ యొక్క ఆంధ్ర శాసన నిఘంటువుని తీసుకురావడం జరిగింది. అటువంటి విశ్వనాథ సత్యనారాయణ గారు చైర్మన్గా ఉండి ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో తెలుగు భాష వైభవం కీర్తి కిరీటంలా ఎగరాలని చెప్పి ఆయన కోరుకున్నారు. కనుక ఆయనకి నివాళులర్పించి ఇవాళ ఆ యొక్క ప్రాంతం పేరు లెనిన్ సెంటర్గా నామకరణం చేయడం జరిగింది. లెనిన్కి మన ప్రాంతానికి ఏమిటి సంబంధం అని అడుగుతున్నాను. ఆ సెంటర్కి విశ్వనాథ సత్యనారాయణ గారు పెట్టాలి అని చెప్పి మా యొక్క కోరిక. దాంతోపాటు ఈ రాష్ట్రానికి సంబంధించిన అనేక రకాల విషయాలు ఉన్నాయి. ఈ రాష్ట్రానికి సంబంధించి దేశంలోనే అత్యంత ప్రాధాన్యత కలిగిన అనేక అంశాలు ఉన్నాయి. వాటినన్నింటినీ ఉపయోగించుకొని తప్పనిసరిగా రాష్ట్రం దేశంలోనే ఒక ప్రఖ్యాతగాంచిన దేశంగా, రాష్ట్రంగా, నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే విధంగా కూటమి సంబంధించిన నాయకత్వంతో కలిసి ముందుకు నడుస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అలాగే జూలై నైన్త్ మాకు ప్రత్యేకత అఖిల భారత విద్యార్థి పరిషత్ యొక్క ఆవిర్భావ దినోత్సవం, డెబ్బై ఎనిమిదవ విద్యార్థి పరిషత్ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నీ యొక్క పదవీ బాధ్యత స్వీకరించడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఏ విద్యార్థి పరిషత్ కారణంగా అనేక విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొని విద్యార్థి నాయకుడు ఎదిగిన నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ రాజకీయ పార్టీ యొక్క పదవీ బాధ్యతలు స్వీకరించడం కూడా నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఈ సంవత్సరమే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క వంద వసంతాలు పూర్తి చేసుకుంది. సంఘ అనే గంగ డాక్టర్ బలిరామ్ హెడ్గేవార్ గారు నాగపూర్లో స్థాపించి దేశం దేశమంతా దేశ నలుమూలల ఆ యొక్క సుగంధ పరిమాణాలు ఇవాళ విరాజ విరాజిల్లుతున్నాయి. కేవలం భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆ చైతన్య ప్రసారాలు ఇప్పుడు వెళ్తున్నాయి. ఆ యొక్క ఏదైతే ఆ ఆదర్శాలని పురిపుచ్చుకొని మన రా దేశం యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు, అనేక మంది ముఖ్యమంత్రులు ఈ దేశాన్ని పరిపాలిస్తూ తీసుకెళ్తున్న తీరు, ఒక గొప్ప ప్రభుత్వం ఈ దేశంలో నడుస్తుంది. ఈ గొప్ప ప్రభుత్వం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా భారతదేశం వైపు చూస్తున్నారు. భారతదేశం యొక్క ఖ్యాతి, మన దేశ ప్రధానమంత్రి ఖ్యాతి, గతంలో ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోయి అనేక శతాబ్దాలు మేరకు ఆ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా మేము భారతీయులు అని సగర్వంగా నిలబడే ఒక సందర్భం మనందరం కూడా మన కళ్ళతో చూస్తున్నాం. అటువంటి ఒక గొప్ప ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఒక సిద్ధాంత రాజకీయాలు తీసుకురావాలని చెప్పి డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క నేతృత్వంలో ఒక సిద్ధాంతాన్ని ఆధారిత దేశభక్తయుత పౌరులు రాజకీయ వ్యవస్థ ఉండాలని, దేశం మొదలు మిగతా పార్టీ తరువాత వ్యక్తి చివర అని చెప్పే ఒక సిద్ధాంతం, నేషన్ ఫస్ట్ అని ఒక నినా నినాదంతో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. సబ్కే సాత్ సబ్కే వికాస్ అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తుంది. అంత్యోదయ అనే లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ఒక పక్క ఆకుపచ్చ, ఇంకో పక్క ఏదైతే మన దేశం యొక్క ఏదైతే ధర్మం ఉందో ఆ ధర్మానికి ప్రతీకమైన కాషాయ జెండా కలిపి భారతీయ జనతా పార్టీ చిహ్నమైన కమలం పువ్వు బురద లాంటి రాజకీయాల నుంచి కమలం ఏ విధంగా వికసించి పరిమాణాలు ఇస్తుందో అటువంటి కమలం పువ్వు జెండా ఏదైతుందో తప్పనిసరిగా ఈ దేశ, ఈ రాష్ట్ర అన్ని సమ అన్ని సమస్యలకి సమాధానం ఇస్తుందని అటువంటి గొప్ప పార్టీకి రాష్ట్ర అధ్య అధ్యక్షుడిగా పదవి స్వీకరించడం నిజంగానే నాకు దక్కిన గొప్ప గౌరవంగా భావిస్తూ దీనికి దీవించిన ప్రతి కార్యకర్తకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.